శర్వానంద్, కృతి శెట్టి జంటగా నటించిన మనమే ప్రీరిలీజ్ ఈవెంట్ ను పిఠాపురంలో ఈ నెల 5న నిర్వహించనున్నట్లు సమాచారం. దీనికి రామ్ చరణ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారని ఎగ్జిట్ పోల్స్ చెప్పడంతో అక్కడ మూవీ ఈవెంట్ నిర్వహించనుండడం ఆసక్తికరంగా మారింది. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వం వహించిన ఈ సినిమా ఈ నెల 7న విడుదల కానున్న విషయం తెలిసిందే.
Welcome on board. Please fasten your seat belts as we are ready to begin our journey.
How about you, sir? Can I get anything?
Maybe your number?
<laughs> How about a glass of water?
Fine. ఈ అమ్మాయి చేతి ఏది ఇచ్చిన వాట్?
ఏమైంది?
పిల్లలకి ఎవరైనా అది పెడతారా? కామన్ సెన్స్ లేదా? అసలు నీకు బుద్ధుందా? అసలు మా నాన్న ఒకసారి మాటిస్తే ఆ మాటకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో తెలుసా?
నాకు మాట ఇస్తావా?
ఏంటి?
ఈ మాట కాన్సెప్ట్ మళ్ళీ మాట్లాడనని మాట ఇస్తావా? పిల్లడి గురించి మరీ ఎక్కువ కంగారు పడుతున్నావు. Don't worry.
నా వరి పిల్లాడి గురించి కాదు, నీ గురించే.
చియర్స్. నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఇవే తగ్గించుకుంటే బెటర్.
అయినా నువ్వు ఊరికనే ఇలా అరవమాక, బీపీ షుగర్లు అందుకే వస్తాయి. కేర్లెస్గా ఉన్నప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ ఏంటి? నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను, ఎమోషనల్గా మాట్లాడుతున్నాను.
ఎమోషనల్ గా ఉండకుండా ఇంకెలా మాట్లాడతానమ్మా?
పిల్లల్ని పెంచడం అంటే యూట్యూబ్లో చూసినంత ఈజీ కాదు.
ఎంత ప్రేమ పెంచుకున్నా దగ్గర అవుతాం కానీ సొంతం అవ్వలేం కదా.
అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? లవ్ లవ్ రా.
టైమింగ్స్ అంతా ఇక్కడ రాశాను, ఇదే ఫాలో అవ్వు. ఓకే, 4 అవర్స్కి ఒకసారి వేయి.
30 60? దీంట్లో 10 ml అనే రాసుందే, నీకు సరిపోద్దా?